ఓం నమో నారాయణాయ. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అందరికీ నమస్కారం అండి. మనకు ఇప్పుడు గణపతి నవరాత్రులు ప్రారంభమైనాయి. ఇదొక మంచి అవకాశము గణపతి యొక్క అనుగ్రహం పొందడానికి. ఇది ఎవరైతే లోన్లు రావాలి అంటే ఇబ్బందులు అయ్యి ఆటంకాల వల్ల లోన్లు రాకపోవడము, అవి తీసుకొచ్చి ఏదో అప్పులు కట్టుకుందాము అంటే కట్టుకోలేకపోవడము, వీళ్ళు ఇబ్బందులు పెట్టడము, ఇలాంటివి ఏవైనా డబ్బులు మనకు రావడానికి ఇబ్బందులు కలుగుతూ ఉన్నప్పుడు మనము ఇంకొక అప్పు తీర్చలేని పరిస్థితి, ఎన్ని తెచ్చినా కూడా ఏదో రకంగా ఇబ్బంది అయ్యి మళ్ళా అది చివరకు అలాగే మిగిలిపోవడము, ఇలాంటివి జరుగుతూ ఉన్నప్పుడు ఈ అద్భుతమైన అవకాశం ఈ నవరాత్రిలో ఈ శ్లోకాన్ని విన్న చదివిన భక్తి శ్రద్ధలతోని చక్కగా మీకు ఆ ఆటంకాలన్నీ గొలి తొలగిపోయి చక్కగా మీకు రుణ విమోచన కలుగుతుంది, ధన ప్రాప్తి కలుగుతుంది అని మనకు పురాణాలు తెలియజేస్తూ ఉన్నాయి, పెద్దలు చెప్తూ ఉన్నారు. స్వయంగా ఇలాంటివి ఎన్నో చేసి అందరూ ఫలితాన్ని పొందిన వారు కూడా చెప్తూ ఉన్నారు. కాబట్టి మీకు కూడా షేర్ చేస్తున్నానండి. దీన్ని వినండి, చదవండి, చక్కగా ఫలితాన్ని పొందండి. రుణ విమోచన గణేష స్తోత్రం అని చూస్తే మీకు గూగుల్లో కూడా వచ్చేస్తుంది, చదువుకోవచ్చు. ఇప్పుడు దాన్ని చదువుదాం. సృష్టౌదౌ బ్రాహ్మణ సమ్యక్ పూజిత ఫల సిద్ధయే సదైవ పార్వతీపుత్ర రుణనాశం కరోతు మే. త్రిపురస్య వదాత్ పూర్వం శంభునా సమ్యగర్భితః సదైవ పార్వతీపుత్ర రుణనాశం కరోతు మే. హిరణ్యకశ్చ స్వాధీనాం వదార్థే విష్ణునార్చితః సదైవ పార్వతీపుత్ర రుణనాశం కరోతు మే. మహిషస్య వదే దేవ్యా గణనాథం ప్రపూజిత సదైవ పార్వతీపుత్ర రుణనాశం కరోతు మే. తారకస్య వదాత్ పూర్వం కుమారేణ ప్రపూజిత సదైవ పార్వతీపుత్ర రుణనాశం కరోతు మే. భాస్కరేణ గణేశో హి పూజితశ్చ విశుద్ధయే సదైవ పార్వతీపుత్ర రుణనాశం కరోతు మే. శశినా కాంతివృద్ధ్యర్థం పూజితగణనాయక సదైవ పార్వతీపుత్ర రుణనాశం కరోతు మే. పాలనాయ చ తపసాం విశ్వామిత్రేణ పూజితా సదైవ పార్వతీపుత్ర రుణనాశం కరోతు మే.
ఈ అష్టకాన్ని నిత్యం స్నానానంతరము శుచిగా భక్తితో పఠిస్తే మహాదరిద్రాలు సైతం నశిస్తాయి, రుణబాధలు తొలగుతాయి, ధన ప్రాప్తి చేకూరుతుంది. స్వస్తి.